ఈరోజు దేవుని వాగ్దానం ప్రియులారా, ఫిబ్రవరి పన్నెండో తారీఖు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో నుంచి వాగ్దానం తీసుకున్నాం. పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమని రాయబడుతుందంటే, శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. శ్రద్ధగా పని చేయవారు ఏలుబడి చేయుదురు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెబుతుందండి. కాబట్టి పనిలో పని చేసేవాడికి శ్రద్ధ కావాలి, ఆసక్తి కావాలి. ఎలా పడితే అలాగా బద్ధకంగా బలహీనంగా పనిచేస్తే వాడు ఎప్పటికీ పైకి రాలేడు. పని చేసే దాని మీద దాని మీద ఎలా చేస్తున్నాము, ఏ విధంగా చేస్తున్నాము, శ్రద్ధ నిలిపి ఆసక్తి నిలిపి పని చేయాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం రాయబడుతుండని, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజులు ఎదుటనే నిలుచును. అంటే పనిలో నైపుణ్యం గలవాడు వాడు అల్పుడు కావచ్చు, వాడు అల్పులు ఎదుట నిలబడు కానీ రాజు ఎదుటనే వాడు నిలుచును. అంటే వాడు పనిని రాజే మెచ్చుకుంటాడంట. నైపుణ్యం గలవాడు అంటే నైపుణ్యం గలవాడు అంటే వాడికి వాడికి ఒక టాలెంట్ అండి. అది నైపుణ్యత అనేది ఒక టాలెంట్. ఆ టాలెంట్ ఎలా వస్తుంది అంటే వాడు శ్రద్ధగా నేర్చుకోవటం వల్ల వస్తుంది, శ్రద్ధగా చేయటం వల్ల వస్తుంది. అంటే అందుకే వాక్యం చెప్తుంది, శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేస్తారంట. అంటే శ్రద్ధగా పనిచేసేవాడు ఎవడైతే ఉంటే వాడు అధికారి అవుతాడంట, నాయకులు అవుతారంట, సూపర్వైజర్లు అవుతారంట. ఎందుకని వాడికి వర్క్ ఏంటో తెలుసు కాబట్టి, వాడు ప్రతి అణువణువున ఆ వర్క్లో ఎలా ఉండాలో తెలుసు కాబట్టి, శ్రద్ధగా దాని మీద దృష్టి పెడతాడు కాబట్టి, ఖచ్చితంగా అందులో లోటుపాట్లను ఎరుగుతాడు కాబట్టి వాడు ఏమవుతాడంటే పని చేసేవాడే ఈ పనివాడే రేపటి రోజు నాయకుడు అవుతాడు. తర్వాత మరొక మాటను చూసినట్లయితే ఇక సోమరుడి గురించి రాయబడింది కదా, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చాను. ఖచ్చితంగా సోమరుడికి శిక్ష తప్పదండి. బద్దకస్తుడికి, సోమరిపోతికి, నిద్రపోతికి శిక్ష తప్పదు. వాక్యం ఏమనుందంటే సామెతల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదిహేను వచనంలో ఏ వాక్యం రాయబడుతుందంటే, సోమరి పాత్రలో చేయి ముంచును, నోటి యొద్దకు దాన్ని తిరిగి ఎత్తుటకు కష్టం అనుకున్నాను. తినటానికంట సోమరిపోతు పాత్రలో చేయి ముంచుతాడంట, కానీ వాడి బాధ ఏంటంటే తీసుకొని నోటు దగ్గర తీసుకోవడానికి వాడు కష్టమైపోద్దంట. ఇది సోమరుడి పని. మరి సోమరుడు వెట్టి పనులు చేయక ఏం చేస్తాడండి? వాక్యం సత్యం, వాక్యం నిజమైంది, వాక్యం యథార్థమైంది. శ్రద్ధగా పని చివరి ఏలుబడి చేస్తారు, సోమరులు వెట్టు పనులు చేయవలసి వచ్చును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం నాలుగో వచనం రాయబడుతూ ఉంది, సోమరులు ఆశపడతారు కానీ వాళ్ళకి ఏమీ దొరకదంటండి. సోమరిపోతుకి వాడికి ఆశ ఉంటుంది, ఆశ లేనివాడు ఎవడు ఎవరా ఆశ ఉంటుంది, కానీ ఆశపడతారు కాబట్టి వాడికి ఏమీ దొరకదు. ఎందుకంటే వాడి ప్రాణానికి ఏమీ దొరకదంట. అలాగే దాని కింద రాయబడుతూ ఉంది, శ్రద్ధగా శ్రద్ధగా ఉండేవాడు ప్రాణం అంట పుష్టిగా ఉంటుందంటండి. శ్రద్ధగా ఉండేవాడి ప్రాణం ఎలా ఉంటుందంట? పుష్టిగా ఉంటుందంట. సోమరికంట ఆశపడు కానీ వాడి ప్రాణంకి ఏమీ దొరకదని రాయబడుతుంది. తర్వాత సామెతల గ్రంథం పదవ అధ్యాయం నాలుగో వచనం రాయబడుతుంది, బద్ధకంగా పనిచేవాడు దరిద్రుడగును.
నా ప్రియ సహోదరుడా సహోదరి, నీకు ఒక పని అప్పచెపితే ఆ పనిని నమ్మకంగా, జాగ్రత్తగా, శ్రద్ధగా చేస్తే దానిలో నువ్వు ఆశీర్వాదం చూస్తావు. బద్ధకంగా చేస్తే, బలహీనంగా చూస్తే, అపనమ్మకంగా చేసావనుకోండి, ఆ అపనమ్మకతలో నువ్వు శాపాన్ని పొందుకుంటావు, నువ్వు దరిద్రతను కొని తెచ్చుకుంటావు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, రాయబడతా ఉంది, శ్రద్ధగా పనిచేవారు ఏలుబడి చేయుదురు. హల్లెలూయా. నువ్వు శ్రద్ధగా పనిచేస్తే ఖచ్చితంగా ఒక నాయకుడు అవుతావు నువ్వు. అలాగే శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడంట. సామెతల గ్రంథం పదో వచనం నాలుగో వచనంలో ఏమని రాయబడుతుందంటే, బద్ధకంగా పనిచేవాడు దరిద్రుడగును, శ్రద్ధగా పనిచేవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడంట. ఐశ్వర్యవంతుడు అవుతాడంట శ్రద్ధగా పనిచేస్తే. కాబట్టి నువ్వు ఏ పని చేసినా, ఇంట్లో పని చేసినా, లేకపోతే బయట పని చేసినా, మందిరంలో పని చేసినా, ఎక్కడ పని చేసినా శ్రద్ధగా ఆసక్తిగా పనిచేయడం నేర్చుకోండి. అలా నేర్చుకుంటే మీరు దానిలో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తారు. మీరు ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుడు ఇచ్చేది. శ్రద్ధలో ఆసక్తిలో ఉన్నటువంటి గొప్ప విలువ మరి దేంట్లో లేదండి. స్తోత్రం కలిగిన అందులో నైపుణ్యత ఉంటుంది, దాని మెలకువలు తెలుస్తాయి నీకు, దాని లోటుపాట్లు తెలుస్తాయి. శ్రద్ధ లేకపోతే పై పైన తెలిస్తే నీకేమి దాని గురించి నీకు అనుభవం రాదు. ఒక మనిషికి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు వస్తుందో తెలుసండి? శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ చేసి పని చేసినప్పుడే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ లేకుండా పై పై చేసేవాడికి అందులో లోటుపాట్లు ఏమీ తెలియదు. లోటుపాట్లు తెలియని వాడికి పని గురించి ఏం తెలుస్తుందండి? తెలియదు. కాబట్టి శ్రద్ధగా పని చేయడం నేర్చుకున్నాడు దీవించబడతాడు. నీ నీకు ఏ పనిని అప్పగించండి, అది మంచి అయినా, ఇంట్లో పనైనా, ఆఫీసులో వర్క్ కావచ్చు, లేకపోతే పర్సనల్ పని కావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా స్నేహితులు చెప్పే పని కావచ్చు, బంధువులు చెప్పే పని కావచ్చు, లేదా పని చేసే ప్రాంతంలో నీ పని కావచ్చు, అని శ్రద్ధగా చేస్తే ఖచ్చితంగా దాని మీద నీకు పట్టు దొరికి నువ్వు ఆ అలాంటి పని చేసే వారందరి మీద నువ్వేం చేస్తావంటే ఏలుబడి చేస్తావు. సోమరితనంగా ఉంటే నువ్వు ఇక నువ్వు బరువులు మోయటం తప్ప నీ బుర్ర పని చేయదు. సోమరుడు ఏం చేయగలుగుతాడు? సోమరుడికి బుర్ర లేదు, వాడు సోమరుడు, వాడు బుర్ర లేదు, వాడికి బుర్ర లేనివాడికి ఏం లేదు, తెలివి లేదు, జ్ఞానం లేదు. వాడు ఏం చేయాలి? ఇంకా శరీరం మీద బరువులు మోయటమే. ఇక తెలివి గలవాడు, బుర్ర గలవాడు, జ్ఞానం గలవాడు, శ్రద్ధ గలవాడు ఏం చేస్తాడండి? మనసు పెట్టి ఆసక్తితో పనిచేస్తాడు. కాబట్టి వాడికి అందులో అంటే ప్రతిదీ కూడా ఒక అనుభవం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నాయకులు అవుతారు, సూపర్వైజర్లు అవుతారు, కాంట్రాక్టర్లు అవుతారు. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితంలో శ్రద్ధగా పనిచేయి. దేవుడు నిన్ను, నువ్వు నిజంగా శ్రద్ధగా పనిచేస్తే, శ్రద్ధగా నువ్వు నీకు తప్పగించబడిన పనిలో కాన్సన్ట్రేషన్ చేస్తే, ఆసక్తి చూపిస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను గొప్ప నాయకుని చేయునుగాక, గొప్ప స్థితిలో నిన్ను తీసుకొచ్చునుగాక, నీ కింద అనేక మందిని పనివారిని దేవుడు నీకు ఏర్పాటు చేయునుగాక. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం దేవుడు నీ పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్.